పెద్దాయనా, కొద్దిగా సైడ్ రండి పెద్ద. ఓకే ఓకేలేనా.
స్వాగతం సుస్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాను. జై హో భారత్, జై హింద్. కదిరిపట్టిన బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ నూతన సంవత్సర డైనమిక్ హీరో మన కందికుంట వెంకట ప్రసాద్ గారు వేదిక మీదకి వస్తున్నారు. ఘన స్వాగతం పలుకుతూ స్వాగతం సుస్వాగతం. కదిరిపట్టిన బలిజ సేవా సంఘం కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. బలిజ బంధువులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని గొప్ప ఎత్తున ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాను. కదిరిపట్టిన బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీ గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. డైనమిక్ హీరో కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. బలిజ బంధువులు అందరూ కలిసి మన శ్రీ ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం. డైనమిక్ హీరో కదిరి ఆపద్ బాంధవుడు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి స్వాగతం సుస్వాగతం.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరిపట్టణ బలిజ సేవా సంఘం తరపున ఆయనకు మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు వన్నపూల నారాయణ స్వామి అధ్యక్షత వహించాలని కోరుతున్నాం. కేంద్ర గారు వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాము.
ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కదిరిపట్నం బలిజ సేవా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి డిటి గంగాధర్ గారు, తుమ్మల రవీంద్ర గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఉదయం రమణ గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఎద్దుల కృష్ణమూర్తి గారు వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారు రెండు వేల నాలుగులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు కూడా మేము బలిజలం ఆయనకు అండగానే ఉన్నాము. ఇప్పటి వరకు కూడా అండగానే ఉంటాము. చరిత్ర మరవదు.
बोलो श्री कृष्ण देवरायल महाराज की, बोलो श्री कृष्ण देवरायल महाराज की, बोलो श्री कृष्ण देवरायल महाराज की जय।
శ్రీకృష్ణదేవరాయ మహారాజ్ కి.
జై.
మరియు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన మన ప్రియతమ నాయకుడు శ్రీ కందికుంట ప్రసాద్ గారికి మరియు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కదిరి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బలిజ బంధువులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము మన సంఘం మన బలిజ కులం యొక్క క్యాలెండర్ను ఆవిష్కరించడానికి వారు నిజంగా పెద్ద మనసుతో అంగీకరించి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సంవత్సరమే కాదు, ప్రతి సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా వారు ఎంత బిజీగా ఉన్నా కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి ఇదే తెలుస్తుంది ఆయన నిబద్ధత ఏమి, తర్వాత బలిజలతో ఆయనకున్న అనుబంధం ఏమనేది తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా సార్, మీరు ఏ విధంగా అభిమానము ప్రేమ చూపిస్తున్నారో అదే విధంగా మేము కూడా మీ మీద ప్రేమ అభిమానంతో ఉన్నాము. మా కులం మొత్తం కూడా మీ మీద ప్రేమ అభిమానంతోనే ఉన్నాం సార్. మీరు ఏది కూడా మీరు మాకు ఇచ్చిన మాట ఇంతవరకు కూడా కాదనలేదు, మేము ఏమడిగినా కాదనలేదు. మీరు కూడా సాధ్యమైనంత వరకు చేస్తున్నారు. ఇప్పుడే మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహ ప్రారంభోత్సవం గురించి కూడా వారు ఒక న్యూస్ చెప్పడం జరిగింది. వారే వారి మాటల్లో చెప్తే బాగుంటుందని నేను చెప్పడం లేదు. తర్వాత మనకి ఇక్కడ ఏదో మనము కళ్యాణ మండపం అనేది లాస్ట్ ఇయరే సార్ చెప్పారు, వారు ఆ ఆలోచనలోనే ఉంటారు. ఖచ్చితంగా వారి గురి దాని గురించి కొద్దిగా వివరణ ఇవ్వాల్సిందిగా సభాముఖంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు.
కదిరి నియోజకవర్గం బలిజ బాంధవులందరికీ నా హృదయపూర్వక సమ నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. కదిరి అనగానంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ టెంపుల్ ఎప్పటి నుంచినో కట్టిన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. అదే స్థాయిలో ఇదే నియోజకవర్గము, ఇదే మండలము, పట్నం గ్రామం నుంచి నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చినానంటే మన కులస్తులు అందరి సహాయ సహకారాలతోనే పైకి వచ్చానని సవినయంగా తెలియజేసుకుంటున్నా. అయితే ఈరోజు ఇక్కడ ఇంత సమావేశం జరగడానికి కులస్తులు అందరూ, ఎందుకంటే గ్రూపులు వేరు అనుకోవాల్సిందే కానీ కులం అంతా ఒక్కటే, అందరూ సమానమే, అందరూ ఒకే విధంగా ఉండాలని కూడా మనం అందరము ఐకమత్యంగా ఎప్పుడు ఉంటామో అప్పుడే మనకు కులానికి కూడా బలం చేకూరుతుంది. ఈరోజు మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు కందికుంట వెంకట ప్రసాద్ గారికి మనం అందరము, ఎందుకంటే మన కులం అంటే అతనికి అంత అభిమానం ఎక్కువ ఉంది కాబట్టి ఆయన కోసం మనం అందరము ఎలక్షన్లలో కూడా ప్రతిసారి ఆయనకే మనం ప్రతిసారి సహకరిస్తూ వస్తున్నాము. అవతల ఎవరన్నా వండుకొని అనే ఉద్దేశం, ఎందుకంటే మనము అనేది ఆయనకు మన కులం అంటేనే బాగా ఇష్టమైన ఇది ఉంది కాబట్టి ఈరోజు కూడా కొంతమంది ఊర్లలో, ఎందుకంటే నేను స్టేట్ అంతా తిరుగుతుంటా కాబట్టి ఆ మన కులం కాదులే ఎమ్మెల్యే వద్దులే అనే వాళ్ళని చాలా ఊర్లలో చూశాను. మళ్ళీ మనమే అందరం కూర్చోబెట్టుకుని ఎమ్మెల్యే ఒక స్థాయి ఉంటుంది కాబట్టి మన కులానికి గౌరవం ఇస్తా అలాంటి వ్యక్తులు మనం పిలుచుకుని ఉండడం చాలా తప్పు. పిలిచి తీరాల్సిందే. అలాంటి వాళ్ళు వస్తే మన కులానికి గౌరవం చేకూరుతుంది, మన అందరికీ బలం చేకూరుతుంది. అలాంటి వాళ్ళల్లో ఈ రాష్ట్రంలో ఉండే నూట డెబ్బై ఐదు మందిలో కూడా మొట్టమొదటి వ్యక్తిగా మనం కందికుంట ప్రసాద్ గారిని చెప్పుకోవచ్చు అని కూడా నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరిగాను కాబట్టి ఆయన పేరు చెప్తున్నాను. విగ్రహం శ్రీకృష్ణదేవరాయలు గారిది మన సంఘం అందరూ, రమేష్ గారు అయితే, సీనా అయితే, మన కులస్తులు అందరూ కష్టపడి విగ్రహం పెట్టించారు. కానీ ఆయన్నే ఓపెన్ చేయమన్నా వద్దు, మనకు రాబోయే కాబోయే ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి వస్తున్నాడు కాబట్టి ఆ వ్యక్తితో ఓపెన్ చేయిద్దాము అని అంత సంకల్పం ఉన్న వ్యక్తి ఎవరంటే కందికుంట ప్రసాద్ గారే.
పవన్ కళ్యాణ్ గారిని త్వరలో వస్తారని ఆయన నమ్మకం, మన అందరికీ నమ్మకం. ఎందుకంటే ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటేనే అతనికి ఎంతో ఇష్టం. ఇక్కడికి రావాలనే చాలా ప్రయత్నంలో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మన కళ్యాణ మంటపం ముందే కూడా వచ్చేది ఓపెన్ చేయిస్తారని కందికుంట గారికి మరొక్కసారి సభామూలకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన వస్తేనే మన అందరిలో ఉత్సాహం చాలా పెరిగిపోతుంది. ఎట్లుంటుందంటే ఆయన ఎప్పుడో సీఎం అవుతారని కాదు, ఇప్పుడే సీఎం అయినారనే ఇదిలో ఉన్నాం మనం అందరం. కానీ ఆయన చేసేది కూడా ఎంత చక్కగా చేస్తూ పోతున్నారంటే, ఒక ఏరియాకి పోతే ఆ ఏరియాలో సమస్యలు ముందే తెలుసుకుని ఆ సమస్యలు అప్పటికప్పుడు తీర్చగలిగే వ్యక్తి ఎవరన్నా అంటే మన డిప్యూటీ సీఎం.
కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు సోదరులు కోనక్ పుల్లయ్య గారికి, అదే రకంగా వేదికను అలంకరించినటువంటి బలిజ సంఘం అధ్యక్షులు రమేష్ బాబు గారికి, రాష్ట్ర అధ్యక్షులు నారాయణ స్వామి గారికి, అక్క సత్యమ్మక్కకి, ఇంకా వేదిక మీద రమణన్న గారికి, ఇంకా చాలామంది Garadala Ramana, market yard chairman Chowdary సోదరుడు నాగేంద్ర ఎప్పుడు కూర్చున్నాడు శబ్దం లేకుండా వచ్చి కూర్చున్నాడు నాగేంద్ర గారికి, ఇతరత తలుపుల మండల party convener Telugu Desam party Shankar గారు శంకర్ గారికి, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎద్దుల కృష్ణమూర్తి గారికి, మోపూరు చంద్రశేఖర్ గారికి, మా స్నేహితుడు సీనా వాళ్ళ ఫాదరు వెంకటరమణ సార్ గారికి, పెద్దలు ఉదయం రమణన్న గారికి, కొక్కంటి చలపతి గారికి, సోదరులు బీసీ సంఘం తరపున నిరంతరం మాట్లాడుతూనే ఉండేటువంటి శ్రీరాములన్న గారికి, వేదిక ముందున్నటువంటి బలిజ సంఘ సభ్యులకి, సోదరి సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు.
ఏం లేదు బా, ఇంతకుముందు మీరే ఒక కాంట్రాక్టర్కి ఇచ్చింది, అతనికే అమౌంట్ వేసినారు. మధ్యలో అది మధ్యలో కరోనా రావడము, మన్నూరు లేకోకుండా పోవడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు కూడా మా చేతిలో ఏంది వద్దు, అంతా మీ
మీకు మీకు చెప్తానండి, ఇదే బాధ్యత రాహిత్యం. నేను ఎవరిని నిందించలేదానికి మీకు జరిగిండే వాస్తవాలు కూడా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఆ రోజున యాభై లక్షలు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినారు మీ సంఘం అకౌంట్, అక్కడ నుంచి కాంట్రాక్టర్ పంపించారు.
పంపించిన తర్వాత ఆ కాంట్రాక్టరు ఎలక్షన్స్ అయిపోయింది. ఎలక్షన్స్ టైంకి మరి ఎంతవరకు చేసినారో చేసినారు. తదుపరి ఆయన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కరోనా టైంలో నేను అమెరికాకి వెళ్ళిపోతాను, నేను ఉండడం లేదని చెప్పేసి పద్దెనిమిది లక్షలు వెనక్కి కొట్టినాడు. ఆయన ఇచ్చిన యాభై లక్షలు పద్దెనిమిది లక్షలు వెనక్కి ఇచ్చినాడు. ఇది అక్కడ ఆగిపోయింది, దీన్ని ముందు తీసుకోవడం. సరే, దాని గురించి ఎవరు అకౌంటబిలిటీ కూడా అడగడం లే, ఎవరో తినేసినారు ఎవరో ఏదో చేసినారనే మాట నేను మాట్లాడటం లే. ఇప్పటికైనా ఏమంటే దాన్ని మాట్లాడుకుంటా అంటే మనం ఏ కార్యక్రమం చేయలేము, దాన్ని వదిలేసేయి. ఇప్పటికి కూడా వంద శాతం it is my responsibility, నా బాధ్యత ఇది. నేను మాట ఇచ్చినాను, దాన్ని నిలబడాలి. నేను మీరు నన్ను అడుగుతా ఉండేది ఒకటే, మీరు బాధ్యత తీసుకోండి. బాధ్యత తీసుకోకపోతే కుదరదు, మా దగ్గర టైం ఉండదు. అన్నీ మేము దగ్గర ఉండి చూడాలంటే చూడలేము. ఎవరైనా మీరు కూర్చొని ఈ కార్యక్రమం తర్వాత ఒక ఐదు మంది ఎవరైనా బాధ్యత తీసుకోండి. ఆ రోజున పవన్ కళ్యాణ్ గారు వచ్చే రోజున మీకు నిధులు విధులు రెండు కూడా సమకూరుస్తాం, ఆయన చేతుల మీదుగానే అది అందజేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
లేదు సార్, మేము బాధ్యత తీసుకుంటాం సార్ ఈసారి.
కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం.
మా ఆలోచన మా ఆలోచన అదే ఉంది. ఈరోజు అది ఈరోజు కాదు, మొన్నటి నుంచి నేను ఇన్సిస్ట్ చేస్తా ఉండేది కూడా, ఆయన రావాలంటే అనేది కూడా రెండు ఒకటేమంటే నరసింహస్వామి దేవస్థానానికి పెద్ద ఎత్తున ఆయన్ని ఆహ్వానించేసి దేవస్థానం ప్రాచుర్యం కూడా మళ్ళీ పెరగల. ఎందుకంటే కాటమరాయుడా అనే పాటతో ఆయన ఒక స్థాయికి తీసుకుపోయినాడు. మళ్ళీ ఆయన ఇక్కడికి రావడంతో ఈ క్షేత్ర ప్రాజెక్టు ఇంకా పెద్ద ఎత్తున తీసుకోవాలని ఒక సంకల్పంతో ఆలోచన చేస్తాను. కానీ దాంట్లో మాకు వ్యక్తిగత లాభాపేక్షలు ఏం లేవు, నిజాయితీగా చెప్తున్నాను. వ్యక్తిగత లాభాపేక్ష దాంట్లో ముడిపడుతుందంటే రాజకీయాలు ఎదగం, చిన్న చిన్న ఆలోచనలు, పెద్ద ఆలో పెద్ద ఆలోచనలతోనే ముందుకు పోతున్నాం. కాబట్టి మీరు సహృదయంతో అర్థం చేసుకోండి. మీరు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి సంఘం వాళ్ళు. ఎందుకంటే మంచి చెడు కొన్ని అపోహలు కానీ గ్యాప్లు వచ్చినప్పుడు కొన్ని జరుగుతూ ఉంటాయి.
తప్పకుండా సార్, తీసుకుంటాం.
అవన్నీ మనసులో నుంచి పోవాలంటే ఖచ్చితంగా మనం ఆ కార్యక్రమం చేసే క్రమంలో పారదర్శకంగా చేయగలిగితేనే గౌరవం కానీ బాధ్యతలు కానీ కరెక్ట్గా ఉంటాయని చెప్పేసి నేను బలంగా నమ్ముతాను. గతాన్ని వదిలేసి ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. అది మీరు ఒక ఒక కమిటీ నాకు అప్పచెప్పండి, నేను చేసి పెడతాను.